మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి లాంగ్ జర్నీ. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఆల్రెడీ ఇంటికి వెళ్ళినప్పుడు రిటర్న్ వచ్చేసేటప్పుడు పెట్టాను వీడియో అండి. చాలా రోజులు అయిపోయింది, కొంచెం ఎడిటింగ్ గట్ట ఇవన్నీ చేసుకునే పాటికి టైం పట్టింది అనేసి. ఎర్లీ మార్నింగ్ వ్యూ మాత్రం చాలా బాగుంటుందండి. అందులోనూ లాంగ్ జర్నీస్కి కొంచెం నిద్రని ఆపుకుని ఎర్లీ మార్నింగ్ కానీ మనం స్టార్ట్ అయినట్టయితే జర్నీ కూడా బే తెమిలిపోతుందండి. మార్నింగ్ మనకి సన్ రైజ్ పడి కొద్దీ మనకి ఇంకా కొంచెం ఎక్కువ లేట్ అయిపోతూ ఉంటుంది. అసలు ఎర్లీ మార్నింగ్ మంచు అయితే మాత్రం ఎంత ఉందోనండి. ఈరోజు ముందు వెళ్ళే వెహికల్ అస్సలు కనపట్లేదండి. ఇక్కడ చూడండి ఎంత మంచు ఉందో. ఆల్రెడీ సిక్స్ థర్టీ ఏమో అవుతుంది. కొంచెం దూరం మంచు లేదు కానీ నిజంగా అసలు నల్లజర్ల ఇంకా ఏలూరు ఇవన్నీ దాటి పాటికి ఎంత మంచోనండి. ఇలాంటిదప్పుడు డ్రైవింగ్ చేయాలంటే మాత్రం చాలా కష్టమవుతుంది. నిజంగా మా వారు అంటా ఉన్నారు, అంటే ముందు వెహికల్ అంటే <clears throat> sorry ముందు వెహికల్ వెళ్ళి అంటే ముందు వాళ్ళు అంటే ఏదో ఇప్పుడు నేను మర్చిపోయానులేండి, నేను కూడా కారు నేర్చుకోవాలనుకుంటున్నాను. ఎక్సలేటర్ చి ఎక్సలేటర్ కాదు, ఎక్సలేటర్ వేస్తే ముందుకెళ్ళిపోతుంది కార్ అని. అంటే నేనున్నాను అన్నట్టు ఈ లైట్స్ అన్నీ ఆన్ చేసుకుని మా వారు చెప్పారండి నాకు కొంచెం ఈ మధ్యన అన్ని మతిమరుపు వచ్చేసింది ఎక్కువ అని. లైట్స్ ఆన్ చేసుకుంటానే వెళ్తూ ఉంటారండి. అలా లైట్స్ ఆన్ చేయడం వల్ల వెనకాల వాళ్ళకి ఇబ్బంది ఉండదు, ఎందుకంటే ముందు ఒక వెహికల్ ఉన్నది అనేసి అని. నిజంగా కార్ అన్నది నేర్చుకోవాలండి, చాలా కష్టం లేకపోతేనని. ఇవన్నీ కూడా మా వారు పాపం చెప్తారు, కానీ ఏంటో నేనే అసలు పెద్ద పట్టించుకోనని. అంటే దేని మీద ఉన్న వాళ్ళకి దాని మీదే ఇంట్రెస్ట్ ఉంటుంది కానీ ఇంకొక దాని మీద ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా లైట్స్ ఆన్ చేసుకునే వెళ్తూ ఉన్నారండి. అంటే వెనకాల ఉన్న వాళ్ళకి ఇబ్బంది లేకుండా. అసలు ఎంతసేపోనండి, ఆల్మోస్ట్ విజయవాడ వచ్చేంత వరకు కూడా ఈ మంచు అన్నది ఇంకా అట్లానే ఉండిపోయింది. ఈ రోజు జర్నీ అయితే మాత్రం చాలా అసలు చాలా ఎంజాయ్ చేస్తూ ఉన్నాను ఈ రోజు మాత్రం. ఎందుకంటే ఆల్మోస్ట్ టిఫిన్ చేద్దాం అని పాటికి విజయవాడ దాటేసాం. ఎప్పుడు మేము గన్నవరం వచ్చేపాటికి గన్నవరంలో అయితే టిఫిన్ చేస్తామండి. కానీ గన్నవరం ఆల్రెడీ నేను ఇంకా మ్యూజిక్ ఎంజాయ్ చేస్తూ ఉన్నాను. మా వారిని అడుగుతున్నాను, ఏమండి టిఫిన్ చేయొచ్చండి అంటే ఎప్పుడో వెళ్ళిపోయింది గన్నవరం అని. ఇంకా మనకి గన్నవరం వెళ్ళిపోయిన తర్వాత ఇంకా హైవే ఎక్కుతాం కాబట్టి ఇంకా మనకి కొంచెం కష్టమవుతుంది. ఇంకా ఎక్కడా కూడా అందులోనూ మార్నింగ్ జర్నీ స్టార్ట్ చేసినప్పుడు ఇంకెక్కడన్నా మధ్యలో ఒకసారి మనం డ్రాప్ చేసామంటే మళ్ళీ లేట్ అయిపోతుంది. ఆల్రెడీ చక్కగా సన్ రైజ్ ఇప్పుడు కనపడుతుందండి. చిలకలూరుపేట దాకా వచ్చేసాం మేము. ఆల్మోస్ట్ ఎయిట్ ఎయిట్ థర్టీ అవుతుంది. ఈసారి జర్నీ మాత్రం చాలా ఎంజాయ్ చేసాము. ముందు వెళ్ళేటప్పుడు అంతే, రిటర్న్ వచ్చేటప్పుడు అంతేనండి. చిలకలూరుపేటలో స్పైసీ స్పైసీ పెసర దోశ అండి, నిజంగాను చాలా అంటే చాలా నచ్చేసింది నాకైతే మాత్రమని. ఇంకా హైవే మీద నుంచి వెళ్తున్నప్పుడు ఇంకా సన్ రైజ్ ఇప్పుడు ఎయిట్ ఓ క్లాక్కి ఇంకా సన్ రైజ్ పడుతూ ఉన్నదండి. నిజంగా ఈరోజు వ్యూ మాత్రం చాలా బాగుంది. ఎందుకంటే మంచు, అసలు మంచు అన్నది ఎంత మంచోనండి. ఇక్కడ అన్నీ కూడా గుంటూరు మనకి మిరప మిరపకాయలు మిరపకాయలు మొత్తం అన్నీ కూడా మిరపకాయలు. ఇక్కడ ఒక చిన్న ట్విస్ట్ అండి. నేను ఇక్కడ ఒక లాస్ట్ టైము వెళ్ళినప్పుడు ఇక్కడే టర్న్ అయ్యామని ఇవన్నీ కూడా మొత్తం మిరప మిరపకాయలు, గుంటూరు మిరపకాయల యాడ్స్ అండి ఇవన్నీ కూడానని. మొత్తం ఆల్మోస్ట్ చి కోల్డ్ స్టోరేజ్ <laughs> ఇవన్నీ కూడానని. మొత్తం ఆల్మోస్ట్ మిరప అంతా కూడా ఇక్కడే స్టోరేజ్ చేస్తారు మొత్తం అన్నీ కూడానని. చాలా రోజులు అయిపోవడం గురించి ఈ వీడియో అన్నది చూసి చూసి చెప్పాల్సి వస్తుంది. ఎందుకనంటే మనకి ఆటోమేటిక్గా ఆ వేలో వెళ్ళిపోతే మనకి అప్పుడు గుర్తుంటే చాలా రోజులు అయిపోయింది కాబట్టి వీడియో అన్నది చూసుకుని చూసుకుని చెప్పాల్సి వస్తుంది. మొత్తం లైన్గా చూసారా అండి ఎన్ని మిరపకాయలు ఉన్నాయో. ఆల్రెడీ మిరప చాలా కాస్ట్ అయిపోయింది ఈ సంవత్సరం అన్నది. మొత్తం అన్నీ కూడా ఇక్కడ కోల్డ్ స్టోరేజ్లో పెడతారు. ఇంకా చిలకలూరుపేట వచ్చేమని, చిలకలూరుపేట నర్సరావుపేట జంక్షన్ అంటండి ఇది. ఇక్కడైతే మాత్రం ఇంకా పెసర దోశ ఆల్మోస్ట్ ఎయిట్ థర్టీయో ఏమో అయింది. చాలా బాగుందండి, స్పైసీ స్పైసీగా. ఈసారి నేను ఈ దోశ మాత్రం వేస్తానండి, ఎందుకంటే నాకు చాలా బాగా నచ్చింది ఈ దోశ అన్నది. మనం అంటే మనం ఇంట్లో వేసుకుని ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క రకమైన టేస్ట్ అండి. మనం ప్రతి ఒక్క చోటికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఎలా చేస్తున్నారు అన్నది కూడా అబ్జర్వ్ చేయాలి. అందులో నేను రెసిపీస్ పెడతాను కాబట్టి నేను ఆవిడని అడుగుతూ ఉన్నాను. పాపం కస్టమర్స్ కూడా ఎక్కువ వస్తున్నారు కాబట్టి మాకు అంత టైం లేదు కాబట్టి ఇంకా ఓన్లీ దోశ తీసుకుని అక్క చెప్తున్నారండి, బాగా చెప్తున్నారు. కానీ ఇంకా టైం లేక పచ్చళ్ళ గురించి గట్టా నేను అడిగాను. పాపం చెప్తున్నారు, ఇందులోకి కస్టమర్స్ వస్తూ ఉన్నారు. చాలా బాగా నచ్చినాయి అండి నాకైతే మాత్రం. పెసర దోశ సూపర్ ఉంది. నాకైతే ఈసారి పెసర దోశ చేయాలి, ఎందుకంటే మన ఇంట్లో చేసుకున్న రెసిపీ ఒకలా ఉంటుంది, బయట వాళ్ళ టేస్ట్ ఒకలా ఉంటుంది. మనం బయటికి వెళ్ళినప్పుడు ఆ ఫుడ్ అన్నది ఎంజాయ్ చేస్తూ ఉంటే ఆ మెనూ అంటే వాళ్ళు ఏమేమి వేసారు ఆ రెసిపీలో అన్నవి కూడా మనం తింటుంటేనే ఆల్మోస్ట్ మనకు అర్థమైపోతూ ఉంటుంది. నేను ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇవి మాత్రం బాగా అబ్జర్వ్ చేస్తాను. ఈ మధ్యన అంటే నేను కూడా చేయొచ్చు అనుకుంటాను కానీ అంత టైం ఎక్కడ ఉంటుంది. కానీ ఈసారి నుంచి మాత్రం తప్పకుండా రెసిపీస్ అన్నాయి మాత్రం తప్పకుండా పెడతానండి. ఇంకా ఎర్లీ మార్నింగ్ ఒక్క దోశ తినేపాటికి హెవీ అయిపోయిందండి, ఇంత పెద్ద దోశ అమ్మ. నాకైతే మాత్రం నేను చాలా స్లో తింటాను. నిజంగా స్లోగా తినే వాళ్ళకి ఎంత ఇబ్బంది అంటే బేగా తినలేము. అందులోనూ లాంగ్ జర్నీస్లో ఉన్నప్పుడు ఫటాఫటమంటే తినాలి, అలా తినలేము. అలా అని సగం తినకుండా సగం దోశ ఇవ్వమంటే బాగోదు కాబట్టి ఇంకా దోశ తినేసి చాలా బాగుందండి స్పైసీగా. ఇంక ఇక్కడ శ్రీశైలం వచ్చేసింది. స్వామివారికి ఒకసారి దండం పెట్టుకుని, స్వామి మళ్ళీ ఎప్పుడు నీ దర్శన భాగ్యం ఇస్తావని ఒక్కసారి నమస్కారం పెట్టేసుకుని ఇంకా ఘాటి సెక్షన్కి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇప్పుడు అంతా రోడ్లు వేస్తున్నారు కాబట్టి శ్రీశైలం ఓం నమ శివాయ. ఇక్కడ ఇంతకు ముందు అంతా అట్టిపళ్ళు తీసుకుని వేసేవాళ్ళం అండి, కోతులకు వేసేవాళ్ళం. ఇప్పుడు అంతా కూడా వేయొద్దు అని అంటున్నారు. ఎందుకనంటే కోతులు వచ్చేటప్పుడు మనం వేసే అరటి పండ్లు క్యాచ్ చేసుకునేయడానికి దూకుతాయి కాబట్టి వెనకాల ఉన్న వెహికల్స్కి గట్ట ఇబ్బంది, అలాగే కోతులు కూడా చచ్చిపోతాయి కాబట్టి ఇప్పుడు మాత్రం వెయ్యట్లేదండి. మేము ఫస్ట్ స్టార్టింగ్ జర్నీలో మాత్రం ఇక్కడ విలేజెస్ అన్నీ కూడా చాలా బాగుంటాయండి. గ్రామాలు, చిన్న చిన్న గ్రామాలు చాలా ఎప్పుడైనా అనుకుంటాము ఇక్కడ ఆగొచ్చు అనుకుని, కానీ అంత లాంగ్ జర్నీస్లో మనం ఎప్పుడూ కూడా ఒక్క చోట ఆగేమో అని అంటే టైం అక్కడ మనకి తినే పట్టేస్తుంది. ఇక్కడ ఆల్మోస్ట్ లాస్ట్ టైము ఊరు నుంచి వెళ్ళేటప్పుడు ఇక్కడే భోంచేస్తానని చెప్పాను చూడండి, ఆ ప్లేస్ ఇదంతా కూడానని. ఆ రోజు ఫుడ్ మాకు ఎక్కడా దొరకలేదు, ఇంకా ఇక్కడ ఆగి తిన్నాము. ఉచితంగా భోజనం అయితే పెట్టారులేండి. కాశీ అంటే నేను ఆ రోజు అంత అబ్జర్వ్ చేయలేదు, కానీ మొత్తం ఈ గుళ్ళన్నీ కూడా కాశీకి సంబంధించినవి అండి. మ్యాక్సిమం ఈ ఏరియా అంతా కూడా శ్రీశైలం ట్రస్ట్కి సంబంధించిన ఏవో ఉంటాయి. మొత్తం అన్ని గుళ్ళ మీద కూడా కాశీ అని యాడ్ చేసి ఉన్నది. ఇంక ఇక్కడైతే ఫారెస్ట్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. చిన్న చిన్న విలేజెస్, కోళ్ళు అవన్నీ కూడా చాలా బాగుంటాయి. విలేజెస్ మాత్రం చాలా బాగుంటాయండి. ఎప్పుడన్నా దిగి ఒక రీల్ అన్నా చేసుకోవచ్చు అనుకుంటాం, కానీ మా వారు అస్సలు ఆపరు. అందులోనూ ఫుల్ డస్ట్ ఉంటుంది ఎక్కువ బాగానని. ఇంకా ఫారెస్ట్లోకి ఎంటర్ అయిన తర్వాత ఇక్కడైతే మాత్రం రోడ్లు వేస్తున్నారు కాబట్టి ఈ మధ్యన మాత్రం చాలా కానీ చాలా బాగుందండి. ఇప్పుడు మాత్రం వెళ్ళే వాళ్ళకంతా కూడా, ఎందుకనంటే మనకి ఎప్పుడైనా కూడా జర్నీ ఎప్పుడు బేగా వెళ్తామంటే రోడ్లు బాగుంటేనే మనం వెళ్ళగలుగుతాం. రోడ్లు బాగుంటే మాత్రం అస్సలు జర్నీ అన్నది చేయలేమని, మనకి టైం ఇంకా పట్టేస్తుంది ఎక్కువ. కానీ ఇప్పుడు మాత్రం ఫారెస్ట్, నల్లమల ఫారెస్ట్లో మాత్రం రోడ్డు మాత్రం చాలా బాగుంది. ఇక్కడ ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటారు. తీసుకుని ఇంకైతే మేము ఫారెస్ట్లోకి ఎంటర్ అయిపోతున్నామని. కానీ ఇక్కడ నాకు ఒక విషయం మాత్రం అస్సలు నచ్చదండి. పిల్లల్ని పట్టుకుని కారు ఆపుతూ ఉంటారు. చిన్న చిన్న పిల్లలు అసలు నిజంగానని. ఏ మనం ఎక్కడికి వెళ్ళిపోయాము అసలు, ఎక్కడి నుంచి ఎక్కడి దాకా వెళ్ళిపోయామో, అలాంటిది ఇప్పటికి కూడా ఇంకా పిల్లల్ని అక్కడ లైన్లో నించుని ఆపుతూ ఉంటారు. నిజంగా చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. ఇంకా బ్యాక్వర్డ్గానే ఉన్నారు వీళ్ళు అసలనని, వీళ్ళకి సరైన ఫెసిలిటీస్ లేకే కదా ఇట్లా అంతా ఉన్నారు. వాళ్ళ అమ్మా నాన్నలకి అంత నాలెడ్జ్ ఉంటే, ఎందుకనంటే ఇక్కడ సిగ్నల్స్ కూడా అంతలా రావండి. ఈ పిల్లల్ని మాత్రం ఎడ్యుకేటెడ్ చేయాల్సిన బాధ్యత మాత్రం, అంటే ఈ పిల్లలకి చదువు చెప్పాల్సిన బాధ్యత మాత్రం కొంచెం నాకెందుకో బా అనిపించలేదు. పిల్లల్ని అలా పట్టుకుని ఆ పిల్లలకి చదువు లేకుండా అడుక్కో అంటే ఇట్లా అడిగిపించడం, డబ్బుల్ని ప్రతి ఒక్కరిని వెహికల్ ఆపించి స్కూల్కి పంపించకుండా, ఇది ఎందుకో నచ్చలేదు. ఇక్కడ అంతా కూడా ఎంతమంది ఎక్కారు చూడండి ఆ బండి మీద. నాకైతే మాత్రం అసలు నిజంగా అప్ అండ్ డౌన్స్ వెళ్ళేటప్పుడు వాళ్ళంతా కూడా ఎట్లా బ్యాలెన్స్ చేస్తారు. నేను కార్లో వీడియో తీసుకోవడానికే నాకు బ్యాలెన్స్ తప్పిపోతూ ఉంటుంది. మా వారంటారు సీట్ బెల్ట్లు పెట్టుకోవే అని. ఆ సీట్ బెల్ట్ పెట్టుకుంటే కడుపంతా పట్టేసి గట్టి రాడ్లో ఉన్నట్టు ఉంటుందండి. కానీ పెడతాను, మ్యాక్సిమం పెడతాను. కానీ ఆ వీడియో తీసేటప్పుడు మాత్రం కొంచెం ఎందుకో అస్తమాను ఇంకా కడుపు గట్టిగా టైట్ పట్టేసినట్టు ఉంటుందని ఇంకా సీట్ బెల్ట్ అన్నది ఎక్కువ పెట్టను, వీడియో తీసేటప్పుడు పెట్టను అనేసి. కానీ సీట్ బెల్ట్ పెట్టుకోవడం మాత్రం చాలా మంచిదండి. మనం ఏమన్నా కూడా ముందుకు పడేటప్పుడు మనకి ఆహ్, పడకుండా మనల్ని కాపాడుతది కాబట్టి నాకు కొంచెం కంఫర్ట్ గురించి నేను వీడియో గురించి పెట్టుకోను కానీ ప్రతి ఒక్కళ్ళు పెట్టుకోండి కంపల్సరీ. ఆహ్, చూసారా అండి ఈరోజు దీంట్లో కూడా ట్రాఫిక్ ఎంతుందో, రోడ్లు బాగున్నాయి కదా! ఇంకా ట్రాఫిక్ ఎక్కువైపోయేసిందని. నిజంగా అబ్బా! ఈ ఫారెస్ట్‌లో కూడా ఈ మధ్యన ట్రాఫిక్ చాలా లాంగ్ వీడియో అయిపోతుంది. అయినా కూడా పెడుతున్నానండి. ఎందుకంటే మెమరీస్ ఇవన్నీ కూడా కొన్ని కొన్ని మెమరీస్, అసలు ఆ ఫారెస్ట్ ఎట్లా ఉంటది, ఫారెస్ట్ వాతావరణం ఎట్లా ఉంటది, ఇవన్నీ కూడా. అందులోనూ ఫారెస్ట్ నుంచి కొండ చుట్టూతా పాములాగా అటు ఇటు ఇటు అటు తిరుగుతా భలే బా అనిపిస్తదండి నిజంగా. ఫస్ట్‌లో అయితే మాత్రం నేను చాలా భయపడేదాన్ని కొండ ఎక్కినప్పుడు మాత్రం. ఇప్పుడు కొంచెం అలవాటు అయిపోయేసింది కాబట్టి ఫస్ట్‌లో అయితే నిజంగా ఒక వెహికల్ వెళ్తే ఇంకొక వెహికల్ వెళ్ళేది వెనకాతల కొంచెం భయం కింద కూడా ఉండేదండి నిజంగా ఫస్ట్‌లో. ఇప్పుడు అంత భయం లేదు, ఎందుకంటే వెహికల్స్ ఎక్కువైపోయినాయి వెళ్ళేవాళ్ళు. ఇక్కడ నిజంగా అసలైన ట్విస్ట్ అండి ఇంక ఇక్కడి నుంచి స్టార్ట్ అయింది. శ్రీశైలం వెళ్ళడానికి మహాశివరాత్రి వస్తుంది కాబట్టి చాలామంది భక్తులండి. అసలు ఎండ ఎంత ఘోరంగా ఉంది. ఇక్కడ నేను ఊరు నుంచి చందమామలు తీసి తెచ్చుకున్నాను. చందమామలు కాదు, మిచ్చిరి. ఆ మిచ్చిరిలో చందమామలు ఉంటాయండి. మొత్తం కూర్చుని ఇంకా చందమామలు అన్నీ తినేస్తా ఉన్నాను. మొత్తం చందమామలు అయిపోయినాయి. ఇంక వెతుక్కుంటా ఉన్నాను ఆ చందమామల గురించి. నాకైతే మాత్రం చాలా ఇష్టం ఈ చందమామలు అంటే. చాలా బాగుంటాయండి స్వీట్ స్వీట్గానని. మనకి ఇక్కడ ఎక్కడ దొరకవు కాబట్టి ఇంకా ఊరికి వెళ్ళినప్పుడు అవి తెచ్చుకుంటాను ఎక్కువ చందమామల్ని. అంత మండు టెండలో నిజంగా శివభక్తులండి, వాళ్ళలోనే శివుడు ఉన్నారు నిజంగా అనిపించింది నాకైతే. మనం ఒక్క ఐదు నిమిషాలు కారులోంచి బయట దిగేపాటికి అమ్మ బాబాయ్ కళ్ళు అంతలా తిరిగిపోయి నిజంగా చె కాళ్ళకి చెప్పులు వేసుకోకుండా వాళ్ళు ఇక్కడ ప్రతి ఒక్కళ్ళకి శివభక్తులకండి శివరాత్రికి శ్రీశైలం వెళ్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ గ- ఆ గ్రామాల్లో మొత్తం వాళ్ళకి భోజన ఏర్పాట్లు అన్నీ కూడా చేశారండి. ఎంతమందో ఆల్మోస్ట్ ఇక్కడి నుంచి కొండ దాటిన కాడి నుంచి మొత్తం ఆల్మోస్ట్ మొత్తం నాకు ఎక్కడ చూసినా కూడా భక్తులేనండి. అట్లా అంత మండు టెండలో అసలు నిజంగా నాకైతే మాత్రం ఒక్కసారి చాలా ఒళ్ళు మాత్రం జలజరించిందండి వాళ్ళందరినీ చూసి పాటికి. ఏముందులే కొంతమంది భక్తులు ఉంటారేమో అనుకున్నాను. ఆల్మోస్ట్ నేను వీడియో తీయలేకపోయాను, కానీ నేను వీడియో తీసినంతసేపు ఉన్నారండి శివభక్తులు నిజంగానని. నాకైతే మాత్రం చాలా అసలు ఎక్కడో లేడు శివయ్య, వీళ్ళు నడిచే దారిలోనే ఉన్నారు శివయ్య అనిపించిందండి. ఇంకెక్కడికక్కడ కూడా భక్తులు భోజనం చేసేసి చాలా సదుపాయాలు ఉన్నాయండి వాళ్ళకి. వెళ్ళి వాళ్ళకి కొంతమంది వ్యాన్ల మీద వెళ్తున్నారు, కొంతమంది నడక, ఆల్మోస్ట్ చాలా మంది నడక మన కాళ్ళకి చెప్పులు వేసుకోకుండా అసలు అంత ఎండలో ఆ ఏవో క్లాత్ల కింద కట్టేసుకున్నారండి. మరి కాళ్ళు అంటుకుపోతాయి కదా నిజంగా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. నిజంగా చాలా హ్మ్, బాడీ అయితే మాత్రం ఒకలాగా నాకైతే మాత్రం చూసినంత సేపు భలే బా అనిపించిందండి. శివానుగ్రహం ఎక్కడో లేదు వీళ్ళల్లోనే ఉన్నది అనిపించింది. ఇంకా ఎంతసేపు నేను వీడియో తీద్దామన్నా కూడా ఇంకా ఇక్కడ చౌడేశ్వరి దేవి అమ్మవారండి. ఇక్కడ కర్నూలుకొచ్చిన తర్వాత ఎప్పుడు నేను ఈ అమ్మవారికి ఒకసారి నమస్కారం పెట్టుకుంటానండి. ఎంత వీడియో ఎంత మ్యూజిక్‌లో ఉన్నా కూడా, కార్‌లో మ్యూజిక్ వింటా ఉన్నా కూడా, ఈ టెంపుల్‌కొచ్చేపాటికి నాకు స్పృహ అన్నది వచ్చేస్తది. అమ్మో! అమ్మవారి టెంపుల్ వస్తుంది. ఇంతకుముందు అంతగా నమస్కారం పెట్టుకునేదాన్ని కానీ, అది ఎక్కడున్నదో ఏంటో అంత అబ్జర్వ్ చేయలేదు. ఇప్పుడు మాత్రం నిజంగా అమ్మవారిని ఒకసారి బ్లె చూసారండి ఎంతమంది ఉన్నారో భక్తులు నెత్తి మీద వేసుకుని అసలా ఓం నమః శివాయ అంట నిజంగా అసలు చూడవలసిన దృశ్యం అండి. శివరాత్రికి వీళ్ళంతా కూడా చక్కగా వెళ్ళి మేము ఇంక కర్నూలు వచ్చిన తర్వాత ఇంకా ఫుడ్ అన్నది తిన్నామండి. ఈరోజైతే మాత్రం చపాతీ అలాగే పన్నీర్ కర్రీ ఆర్డర్ చేశాను. నాకు ఏంటంటే ఆవేశం ఎక్కువ, ఆరాటం ఎక్కువ, తినేది తక్కువ అన్నట్టు చాలా మందికి హ్యాబిట్ ఉంటదో లేదో తెలియదు కానీ, ఆకలి ఆకలి అని మా వారిని చంపేసానని తీరా పన్నీర్ కర్రీ వచ్చిన తర్వాత ఫుల్ ఆ పెసరపప్పు దోస హెవీ అయిపోయేసింది నాకు. అందులోనూ మిక్చర్ మెక్కుతా ఉన్నాను కాబట్టి నాకింకా తినాలి అని పన్నీర్ కర్రీ ఎప్పుడొస్తదా? ఎప్పుడొస్తదా? అనుకున్నాను. తీరా కర్రీ చూసేపాటికి నాకు ఆకలి చచ్చిపోయింది. అమ్మ నిజంగా మన అలాంటి వాళ్ళకి ఆరాటం ఎక్కువ, తినేది తక్కువ. నిజంగా తిని వచ్చేంత వరకు మాత్రం ఆకలేసేస్తది. దాన్ని చూసిన వెంటనే మాత్రం ఆకలి స్టాప్ అయిపోతది. ఇంకా బలవంతంగా తిన్నాను కాబట్టి ఆ పన్నీర్ కర్రీ కొంచెం ఐస్ క్రీమ్ పడితే గానీ చల్లగా అనిపించదు. ఇంకిక్కడ ఐస్ క్రీమ్ కర్నూలులో తీసుకొని మళ్ళీ ఇంకా కర్నూలు నుంచి అయితే స్టార్ట్ అయ్యామండి. నాలాంటి వాళ్ళకి చాలా ఇబ్బంది. ఎందుకంటే స్లోగా తినే వాళ్ళకి ఎక్కడికి వెళ్ళినా కూడా ఇదొక పెద్ద పనిష్మెంటు. నేనైతే మాత్రం ఫుడ్‌ని చాలా స్లోగానే తింటానండి. ఒక గంట సేపు పడతదేమో నిజంగాను. మా వారికి నాకు మాత్రం మా వారు ఐదు నిమిషాల్లో తింటే నేను ఒక హాఫ్ అన్ అవర్ తింటానని. ఇట్లా ఎక్కడికైనా బయటకొచ్చినప్పుడు మాత్రం నాకు చాలా ఇబ్బంది అయిపోతదింకా. ఇంక కర్నూలు నుంచి ఇంకా మాకు చాలా దగ్గర కాబట్టి ఇంక ఇక్కడికొచ్చిన తర్వాత ఒక చాయ్ అన్నది పడాలండి. పడకపోతే ఇంకసల కర్నూలు వచ్చేపాటికే మాకు ఆల్మోస్ట్ టూ టూ థర్టీ ఏమో, త్రీ ఏమో అయి త్రీ థర్టీ అయిందనుకుంటలేండి. త్రీ ఓ క్లాక్ అయిందండి. త్రీ థర్టీ కూడా అవ్వదు. బేనే వచ్చేసాం కర్నూలుకి. చూసారా అండి, ఇక్కడ కూడా ఇంకా శివభక్తులు వెళ్తూ ఉన్నారు. నాకైతే మాత్రం ఇంకా లాంగ్, ఇంకా నేను స్టార్టింగ్ శ్రీశైలం నుంచి ఘాటీ సెక్షన్ నుంచి అండి స్టార్ట్. ఇంకా నేను నిజంగా నాకైతే మాత్రం వీడియో తీయడానికే నాకు అసలు అమ్మ ఇంకా ఎంతమంది వస్తున్నారు నేను అనుకునేదాన్ని, ఇద్దరే అనుకునే, కానీ చాలా మంది అండి. నేను వీడియో ఆన్ చేసేపాటికి చాలా మంది వెళ్ళిపోతూ ఉండేవారు. ఈసారి మాత్రం శివరాత్రికి లాస్ట్ టైం ఒకసారి మేము శివరాత్రి ముందు వెళ్ళాము, అప్పుడు చాలా మంది భక్తులు ఉన్నారు. అప్పుడు అనిపించింది ఇలా అంతా కాలినడకన వెళ్ళి శ్రీశైలం శివరాత్రికి చేరుకుంటారనుకుంటండి. ప్రతి ఒక్కరికి కూడా భోజన ఏర్పాట్లు మాత్రం చాలా బాగున్నాయి. ఎక్కడికక్కడ వాళ్ళకి మంచినీళ్ళు ఇవ్వడం, అలాగే వాళ్ళకి భోజనాలు పెట్టడం ప్రతి గ్రామంలోనూ వాళ్ళకి ఏర్పాటు చేశారండి. ఇంకా ప్రతి ఒక్కరిని తీస్తానే ఉన్నాను, ఇంక వస్తానే ఉన్నారండి. ఇంకట్లా ఇంకా ఎంతసేపు చూసినా కూడా ఇంకా ఆల్మోస్ట్ ఈ డే అంతా కూడా భోజనం అయిన తర్వాత ఘాటి సెక్షన్ స్టార్ట్ అయిన కాడి నుంచి ఇంకా శివభక్తులను చూడటమే అయిపోతుందండి నిజంగా. ఓం నమ శివాయ అంటే ఆ ఎండను చూస్తే మాత్రం ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు చాలా భయం వేసింది అంత ఎండలో. ఇవన్నీ కూడా కరెంటు పైపులు అండి మొత్తం. కరెంట్ వస్తుంది, ఫ్యాన్లు, పెద్ద పెద్ద స్తంభాలు. ఈ ప్లేస్ ఎక్కడున్నదో మీకు తెలిస్తే కామెంట్ చేయండి, తెలిసిన వాళ్ళు కాదు తెలియని వాళ్ళు. కొత్తగా మన ఛానల్ని ఎంతమంది చూస్తున్నారు, అసలు ఏ ఏ ప్లేస్లలో మన ఛానల్ని చూస్తున్నారు, ఇవన్నీ కూడా నాకు తెలియాలి కాబట్టి ఈ ప్లేస్ ఎక్కడున్నదో కామెంట్ సెక్షన్లో చెప్పండి కంపల్సరీ తప్పకుండానని వీడియో చూస్తున్నట్టయితే. అలాగే ఇంకా అసలు అంత ఎండ ఎండను చూసేపాటికి బగబగమని సూర్యుడు టూ థర్టీ త్రీ అంటే అసలు ఎంత ఎండ ఉంటుందండి. కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా ఆడవాళ్ళు కూడా ఎస్పెషల్లీ నడుస్తున్నారండి అంత బాగానని. ఇంకా కర్నూలుకి వచ్చిన తర్వాత పెద్దంత దూరమేం కాదు, దగ్గరే, కానీ కొంచెం రోడ్డు బాగోదు కాబట్టి కొంచెం లేట్ అవుతుందండి. ఇంకా ఇలా ఈ రోజు జర్నీ అయితే మాత్రం చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాము నిజంగా. అయితే ఈసారి వెళ్ళినప్పుడు మాత్రం వెళ్ళేటప్పుడు చాలా బే వెళ్ళిపోయాము, రిటర్న్ వచ్చేటప్పుడు కూడా చాలా బే వచ్చేసామండి. లాస్ట్ టైం సంక్రాంతికి వెళ్ళినప్పుడు మాత్రం ఇంకా అసలు ఎంత చిరాకంటే ఎప్పుడు వెళ్ళిపోతామా ఎప్పుడు పడిపోతామా ఇంటికి అన్నట్టు అయిపోయింది. ఈసారి మాత్రం జర్నీ చాలా హ్యాపీగా అనిపించింది నిజంగానని. అదే అనుకుంటున్నాను, ఎప్పుడు వెళ్ళేది ఇంపార్టెంట్ అనుకుంటే ఎప్పుడు ఎలాగ వెళ్తామో మళ్ళీ రిటర్న్ కూడా అలాగే చక్కగా ఆ టయానికి వచ్చేస్తాము. ఏమో ఒక్కొక్కసారి అట్లా సెట్ అవుతూ ఉంటుంది. లాంగ్ జర్నీస్కి మాత్రం నిద్ర మాత్రం చాలా కష్టం అండి. తెల్లవారుజామున లేగాలి అంటే నేను అయితే మాత్రం ఇంకా అసలు ఆ నైట్ నిద్రే ఉండదు నాకైతే. జర్నీల్లో ఇది ఒక పెద్ద ప్రాబ్లం, ఆ నైట్ నిద్ర ఉండదు, మళ్ళీ ముందు రోజు కూడా ఇంకా కార్లో అంతా కూడా ఇంకా అట్లనే కూర్చుంటాను. లాంగ్ జర్నీస్ మనం అంటాం కానండి చాలా కష్టం అసలు జర్నీ చేయడం అన్నదని. ఇక్కడ మొత్తం అంతా కూడా ఇంకా ఫ్యాన్లు మొత్తం అంతా కూడా ఆ కరెంట్ ఫ్యాన్లు మొత్తం అంతా. లొకేషన్ తెలిస్తే ప్లీజ్ కామెంట్, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వారం రోజులు అసలు ఊరికి వెళ్ళిన వారం రోజులు నిద్ర అన్నది లేదండి. ఇంకా అమ్మవారికి ఒక నమస్కారం పెట్టుకుని, అమ్మ నీ దయ వల్ల మళ్ళీ మేము రిటర్న్ చల్లగా క్షేమంగా ఇంటికి చేరుకున్నామమ్మా అని అమ్మవారికి ఒక నమస్కారం పెట్టుకుని వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. ప్లీజ్ తప్పకుండా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎలా అనిపించిందో వీడియో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఇదేనండి మరొక వీడియోతోటి full videos, all videos, kitchen recipes కూడా ఉంటాయి. తప్పకుండా ఒకసారి వీడియోస్ అన్నాయి చెక్ చేయండి. కిచెన్ రెసిపీస్ చాలా ఉన్నాయండి.
నేను మొత్తం అన్నీ కూడా ప్లేలిస్ట్లో పెట్టాను, ఒకసారి మీరు చెక్ చేసి ప్లీజ్ తప్పకుండా ఫాలో అవ్వండి డైలీ వీడియోస్ గురించి. Thank you for watching. Stay tune my channel Sai Sri Telugu vlog.